నా నమస్తేనా, ఏం పేరేనా?
నమస్తే అన్న, చెప్పండి. గోపి.
ఎలా ఉందన్న ఇప్పుడు ఆటో డ్రైవర్ల పరిస్థితి?
బాగాలేదన్న, పూర్తిగా ఉపాధి లేకుండా అయిపోయింది.
ఎందుకన్నా?
ఎందుకంటే ఫ్రీ బస్సెస్ వల్ల మేము అసలు రోజుకి మేము ఒక 500 కూడా సంపాదించుకోలేని పరిస్థితిలో ఉంది.
అంటే ఒకప్పుడు ఎంత సంపాదించేవాళ్ళన్నా?
ఒకప్పుడు రోజు 1000 నుంచి 1500 వరకు సంపాదించుకునే వాళ్ళం. ఇప్పుడు కనీసం 500 రావటం కూడా కష్టంగా ఉంది.
మరి ఇలానే ఉంటే మీకు auto నడుపుకోవడం సాధ్యమవుతుందా?
ఇది ఈ ఫ్రీ బస్సెస్ అనేది ఎత్తేస్తే బెటరు.
సీఎం గారు ఆర్థిక సాయం అన్నారు కదా ఆటో డ్రైవర్లకు కూడా, సో దాని గురించి.
సో ఆర్థిక సాయం అనేది ఇక్కడ లోకల్ పర్సన్స్కి ఇస్తారన్న. ఇప్పుడు మేము నాన్ లోకల్ వాళ్ళం కూడా ఉన్నాం, మాకు అలాంటి ఏం వర్తించవు కదా. ఇప్పుడు మా పరిస్థితి మరి ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే మాది మరి ఇంకా ఘోరం కదా. కాబట్టి ఈ ఫ్రీ బస్సెస్ అనేది తీసేస్తే బెటర్ అందరికి, ఇక్కడ లోకల్ auto వాళ్ళకైనా బయట నుంచి వచ్చిన వాళ్ళకైనా బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళు ఇస్తే ఎంత ఇస్తారండి, దానివల్ల మాకు అది ఏం వాళ్ళకి సరిపోదు కదా. వాళ్ళు ఇస్తే ఒక 12,000 ఎంతో ఇస్తామంటున్నారు. కానీ అది ఇప్పుడు ఈ సిటీలో 12,000తో బ్రతకడం అంటే చాలా కష్టం. అది కాకుండా ఫ్రీ బస్సెస్ అనేది తీసేస్తే మాకు ఎవరు హెల్ప్ చేయకపోయినా మేము మా బ్రతుకులు మేము బతకగలుగుతాం.
ఏం పేరు తాత మీ పేరు?
నవాబు.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నావు తాత auto?
ఓల్డ్ సిటీలో ఉంటిని.
ఆ,
ఓల్డ్ సిటీలో ఉన్నప్పుడు అప్పుడు సంది నడిపిస్తున్నా.
ఆ.
దీనికి 5 రూపాయలు auto కిరాయి ఉండే, అప్పటి సంది నడిపిస్తున్నా. 5 రూపాయలు 5 రూపాయలు అప్పటి సంది నడిపిస్తున్నా auto. ఇప్పుడు చేస్తే చూడు చాలా పరిశానం ఉన్నది. రెండు సమయాలు ఏమంటారు, కేసీఆర్ వచ్చింది నడిపిస్తున్నాడు బాగానే. ఇక నా చేయి అయింది అట్లనే నడిపిస్తున్నాను నేను. కానీ ఇప్పటికీ ఈ 2 నెలల నుంచి సమయం అయిపోయింది. నాకు సమస్య కాకొచ్చింది. ఏమవుతున్నది, ఏం కథ, ఎట్లా అవుతున్నది, ఏం కథ తెలియకొచ్చింది. దినాము 10 రూపాయలు 12 రూపాయలు తీసుకుపోకుండా కాకుండా అయిపోయింది. ఇప్పుడు ఆ సమయంలో అంటే ఒక 500 600 తీసుకుపోతుంటే ఇంటికి. ఇప్పుడు 200 తీసుకుపోనీకి చాలా ఇది అవుతుంది మాకు. ఎవరు గుసరకు వచ్చిర్రు అడిగితే లే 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 అంటున్నారు. లేకపోతే ముందు బస్ స్టాప్ దగ్గర మేము నిలబడి లేకుండే, బస్ స్టాప్ల కాడ బస్సులే వస్తుంది తీసుకుపోతుంది. మేము అట్లా లేదు. ఇప్పుడు బస్ స్టాప్ కాడ నిలబడ అయిపోయింది మాది. వాళ్ళతో అడగాలి, ఏమమ్మా వస్తారా, ఏమమ్మా వస్తారా, గతి ఏం గతి, ఏం వచ్చింది.
అంటే ఇప్పుడు అస్సలు ఎవరు ఎక్కడం లేదా?
ఎక్కడా లేదు, ఎవరు ఎక్కడం లేదు. ఈ ఆటోనైనా ఇద్దరు ముగ్గురు ఎక్కితే చాలా అయిపోయాయి. చాలా చాలా అంటే చాలా అయిపోయాయి. గాలి బండి తిరుగుతున్నది కానీ ఎవరు ఎక్కకొచ్చారు. దినాము ఇంటికి వెళ్ళి గ్యాస్ పోయాలి, వేసుకురాలి, మళ్ళీ నడిపియాలి. అట్లా వచ్చింది.
అంటే ఇప్పుడు మన తెలంగాణ సీఎం గారు ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అంటున్నారు కదా!
10,000కు నువ్వు బతుకుతావా? సంవత్సరంకి 10,000 ఇస్తా అంటే నువ్వు బతుకుతావా? సంవత్సరం 10,000కు చెప్పు.
మరి ఇప్పుడు ఏం చేస్తే బావుంటది ప్రభుత్వం?
ఏం చేయాలంటే ఇప్పుడు అది లోకంలో చూడు, వన్ సైడ్ అది ఏమంటారు, సైకిల్ మోటార్లు ఉన్నాయి కదా, సైకిల్ మోటార్ల మీద తీసుకుపోయి వద్దు.
అవును.
ఇంకొకటి అది ఫోన్ చేస్తే పోయేది ఉన్నది చూడు, అవి అన్నీ బయటికి వెళ్ళి వస్తున్నాయి ఆటోలు.
ఆ! ఊబర్‌లు, ఓలాలు ఆ!
క్యాబ్‌లు.
అన్నీ బయటికి వెళ్ళి వస్తున్నాయి, బయటికి వెళ్ళి వస్తున్నాయి. 8 దినాలు 6 దినాలు చేస్తున్నారు వాళ్ళు, పోతున్నారు. ఇట్లా అవుతున్నది. చూడు నంబర్ చూడు, నంబర్ చూసి నువ్వు నడిపి, బండి నంబర్ చూసి నడిపి.
auto ఎప్పుడు కొన్నావు నువ్వు?
auto కొత్త ఆటోనే కొన్నాను.
ఆ!
ఇప్పుడు ఫైనాన్స్ ఉంది ఇంకా.
అయినా మీరు auto ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారన్నా?
అన్న నేను 2 ఇయర్స్ నుంచి నడుపుతున్నాను.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టారు కదా!
అవునండి.
సో, మీకు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా దాని నుంచి?
ఇబ్బంది అంటే కలుగుతది కదన్న. మేము వెళ్ళి ఇదివరకి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా బాగుందన్న. చేశారు. ఫ్రీ బసెస్ ఏం లేవు. అప్పుడు హ్యాపీగానే ఇంటికెళ్ళాం. రూపాయి, రూ. 2 పట్టుకొని. ఇప్పుడు అదేం లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఫ్యామిలీ వాళ్ళని పోషించడం లాంటి ఇలా చేయడంలా చాలా అంటే చాలా సఫర్ అయితున్నాం. ప్రతి ఆటో driver కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు.
సో, అందుకనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు ఆటో డ్రైవర్లకు కూడా ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించుకున్నారు కదా! సో, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అవునన్న. ఆ! పర్లేదన్న బావుంది. ఆర్థిక సాయం అనేది చేస్తా అంటున్నారు కాబట్టి, అతి త్వరగా చేస్తే హ్యాపీగా ఫీల్ అయితారు ప్రతి ఆటో డ్రైవర్లు గూడా. ప్రతి ఆటో డ్రైవర్‌ని అలా ఆదుకోవడంలో తప్పేం లేదు. ఆదుకోవాలి. కానీ వీలైనంత తొందరగా.
నమస్తే అన్న. ఏం పేరన్నా మీ పేరు?
చెన్నకేశ్వరం.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారన్న auto?
1.5 ఇయర్ అయింది.
ఎలా ఉందన్న ఇప్పుడు స్త్రీలకందరికీ ఫ్రీ బస్ అని చెప్పారు కదా! సో, auto వాళ్ళకు ఏమైనా వర్కౌట్ అయితుందా?
ఏం వర్కౌట్ అవుతలేదన్న. ఒకప్పుడు 2000, 2500 చేసేవాళ్ళము.
హ్మ్.
ఇప్పుడు ఒక ₹1000 అవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది.
అవునా? అంటే రోజు ఇలానే ఉందా పరిస్థితి?
రోజు ఇలానే ఉంది.
ఆ!
ఈ ఫ్రీ బస్ పెట్టి ఆటోలను మొత్తం రోడ్డు పాలు చేసిండ్రు.
వేస్ట్ ఉంది కదా.
మరి ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గుడక ఆటో డ్రైవర్లు కూడా ఆర్థిక సాయం అన్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
అది సంవత్సరానికి 12,000 అన్నారు, మంచిగానే ఉంది. కానీ తొందరగా అమల్లోకి వస్తే మంచిగానే ఉంటుంది.
నా నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు మొహమ్మద్ సలీం అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి auto నడుపుతున్నారన్నా?
అయిపోయింది 2006 నుంచే నడిపిస్తాను కుటుంబం.
మరి అప్పుడు ఎలా ఉండేదన్నా ఆటో driver గా?
అప్పుడు ఎంత అప్పుడంటే బాగా ఉండే అన్న, ఇప్పుడంటే ఏం లేదు. ఇప్పుడు నడిపిస్తున్నామంటే నడిపిస్తున్నాం అంతే.
ఇప్పుడంతా ఫ్రీ బస్సులని పెట్టాడు.
అదే ఫ్రీ బస్సులు పెట్టి కాబట్టి జనాలు ఎక్కుతలేరు అంటున్నాను.
ఆ. అంటే ఒకప్పుడు ఆదాయం ఎంత వచ్చేదన్నా ఒక రోజుకి?
ఫ్రీ బస్సులు ఒక రోజుకి అప్పుడంటే వస్తుండే 1000 రూపాయల దాకా అట్లా వస్తుండే, 800, 900. ఇప్పుడు అట్లా పోయి 200, 300, 400 అంతే. ఇప్పుడు అది ఏం లేదు, కారబార్ లేదు, ఇట్లానే వెస్ట్ కూర్చున్న ఏడా పెట్టాలి, పక్క కూర్చున్నాలి అంతే.
మరి ఇప్పుడు మన సీఎం గారు కూడా ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అన్నారు, దాని గురించి
ఏమో చేస్తా అని చెప్పారు కదా సీఎం గారు, చెప్తే చేస్తే చేస్తున్నారు. ఆర్డర్ గురించి చెప్పారు కదా.
తొందరగానే అమలవుతుంది అనుకుంటున్నారా అది?
అవ్వాలే, అవుతేనే బాగున్నది, లేదంటే మళ్ళీ చాలా కష్టం ఉంది ఆటోలు.